ఖమ్మం జిల్లా నగరంలోని ముస్తఫా నగర్ వైన్ షాప్ ముందు స్థానికులు ఆందోళన చేశారు. జనావాసాల మధ్య వైన్ షాపును తొలగించాలని డిమాండ్ చేస్తూ వైన్ షాప్ బంద్ చేపించి షాప్ ముందు బైఠాయించి నిరసన తెలిపారు. నిత్యం రద్దీగా ఉండే ప్రదేశంలో బార్ ఏర్పాట్లు చేయడం వల్ల అభ్యంతరం తెలిపారు స్థానికులు. ఇదే విషయంపై అధికారులు ప్రజాప్రతినిధి దృష్టికి తీసుకువెళ్లినా చర్యలు తీసుకోలేదని స్థానికులు మండిపడుతున్నారు. షాపును జనావాసాల మధ్య నుంచి తొలగించే వరకు ప్రతిరోజు ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నారు. స్థానికుల ఆందోళనకు B R S corporator Palla Rojalina, Congress T D P party నాయకులు మద్దతు తెలిపారు. ఖమ్మం జిల్లా నగరంలోని ముస్తఫా నగర్ వైన్ షాప్ ముందు స్థానికులు ఆందోళన చేశారు. జనావాసాల మధ్య వైన్ షాపును తొలగించాలని డిమాండ్ చేస్తూ వైన్ షాప్ బంద్ చేపించి షాప్ ముందు బైఠాయించి నిరసన తెలిపారు. నిత్యం రద్దీగా ఉండే ప్రదేశంలో బార్ ఏర్పాట్లు చేయడం పట్ల అభ్యంతరం తెలిపారు స్థానికులు. ఇదే విషయంపై అధికారులు ప్రజాప్రతినిధి దృష్టికి తీసుకెళ్లినా చర్యలు తీసుకోలేదని స్థానికులు మండిపడుతున్నారు. షాపును జనావాసాల మధ్య నుంచి తొలగించే వరకు ప్రతిరోజు ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నారు. స్థానికుల ఆందోళనకు B R S corporator Palla Rojalina, Congress T D P party నాయకులు మద్దతు తెలిపారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్,
ఎస్ దీపిక, ఇప్పటికే జనావాసాలు ఇటు పాఠశాలల సమీపంలోను ఇటు దేవాలయాల సమీపంలోను మద్యం షాపులు వద్దంటూ కూడా ఖమ్మం ఖమ్మం నగరంలో పలు డిమాండ్లు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఖమ్మం నగరంలోని ఆ అంటే ముస్తాఫా నగర్ లో ఉన్నటువంటి మూలమూల వద్ద ఏర్పాటు చేసినటువంటి ఏదైతే శబరి వైన్ షాప్ ముందు కూడా కాలనీ వాసులు అయితే ఒక్కసారిగా ఆందోళన చెప్పాడు. ఎక్కడ కూడా షాపులు నిర్వహించొద్దని చెప్పేసి వైన్ షాప్ ముందు కూడా బైఠాయించి నిరసన అయితే చేపట్టారు. నిత్యం రద్దీగా ఉండడంతో పాటు ఈ ప్రదేశంలో అటు ప్రధాన రహదారిగా ఉండడంతో ఇటు చాలా మంది ఇబ్బంది పడతారని చెప్పేసి పలుమార్లు అటు ప్రజాప్రతినిధుల దృష్టికి కూడా తాము తాము తీసుకెళ్లామని చెప్పేసి అయితే కాలనీ వాసులు అయితే చెప్తున్నారు. అయినా కానీ ఎట్టకేలకి ఇక్కడ షాపు ప్రారంభించడంతో ఈ రోజు నుంచి కూడా కొత్త షాప్ మద్యం షాపులు కూడా ప్రారంభిస్తుండడంతో వారంతా కూడా ఒక్కసారిగా వచ్చి అయితే ఆ షాప్ ముందు బైఠాయించి కూడా ఆందోళన చేపట్టారు. ముందుగా షాపును అయితే మూయించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల కావచ్చు, దేవాలయాల సమీపంలో ఇటు పాడు అంటే వైన్ షాపులు ఏర్పాటు చేయడం వద్దని చెప్పేసి వారైతే నినాదాలు కూడా చేశారు. ఈ మూలమలుపు వద్ద ఉన్నటువంటి ఈ వైన్ షాప్ తో అటు ఏదైతే బోనకల్లు, ప్రకాష్ నగర్, రికా బజార్ ప్రజలకి అంటే వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందులు పడతారని, ప్రమాదాలు కూడా సంభవిస్తాయని చెప్పేసి అయితే వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే మద్యం బాబులు కూడా కొంత ఇబ్బందులు పెడతారు, మహిళలు కూడా పనులు చేసుకుని వస్తున్న సమయంలో చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ఈ కాలనీ వాసులు అయితే ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్లయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే అంటే ట్రాఫిక్ సమస్యలు కూడా ఏర్పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ దిశగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, లేకపోతే మాత్రం మా అంటే మా ఆందోళన మాత్రం ప్రతిరోజు కూడా చేస్తామని చెప్తున్నారు. షాపును వెంటనే జనావాసాల మధ్య నుంచి తొలగించకపోతే మాత్రం ప్రతిరోజు కూడా ఆందోళన చేస్తామని అయితే హెచ్చరిస్తున్నారు. ఇక ఆందోళనలో ఇటు బీఆర్ఎస్ కార్పొరేటర్ పల్లా రోజాతో పాటు కాంగ్రెస్, ఇటు టీడీపీ నాయకులు కూడా వాటికి మద్దతు తెలిపారు. వెంటనే అధికారులు స్పందించి ఇక్కడ ఉన్నటువంటి వైన్ షాపును అంటే ఎమ్మటే అంటే వేరే వైపు మళ్లించాలని, వేరే వైపు తీసుకెళ్లాలని చెప్పేసి వాళ్ళు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇక కాలనీ వాసుల ఆందోళన మాత్రం దాదాపుగా అరగంట సేపు కూడా చేశారు. ఇప్పటికే ఆ ఎక్సైజ్ అధికారులు నిబంధనలు తొక్కి అంటే తుంగలో తొక్కి తమకు ఇటువంటి అనుమతులు ప్రజా అంటే జనావాసాల్లో ఇటువంటి వైన్ షాపులు ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి అయితే వారు చెప్తున్నారు. ఆందోళన సమాచారాన్ని అందుకున్నటువంటి పోలీసులు అక్కడ చేరుకొని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి అయితే ఈ సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి అయితే చెప్పడంతో వారంతా కొంత ఆందోళన విరమించినప్పటికీ ఈ రోజు నుంచి అంటే జిల్లా వ్యాప్తంగా ప్రారంభమైనటువంటి వైన్ షాపుల్లో చెదురు ఘటనలు మాత్రం ఇటువంటి కొనసాగుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో జనావాసాల్లో ఏర్పాటు చేస్తున్నటువంటి షాపులపై మాత్రం కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏదైతే వైన్ షాపులు ఈ రోజు మాత్రం అటు ఏదైతే పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలోనే వారు ఉత్సాహంగా కూడా ప్రారంభిస్తున్నట్టు ఇటు కొన్ని మాత్రం వ్యతిరేకిస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. Deepika.
Right Upender, thank you. Rangareddy జిల్లా అత్తాపూర్లో జీహెచ్ఎంసీ అధికారులు కొరడా జూలిపించారు. అంబియన్స్ ఫోర్ట్లో అనుమతులు లేని నిర్మాణాలను కూల్చివేశారు. అదనపు అంతస్తులు, సెట్ బ్యాక్ పాటించకుండా అనుమతులు లేని నిర్మాణాలను భారీ పోలీస్ బందోబస్తు మధ్య జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు కూల్చివేస్తున్నారు. సర్కిల్ పరిధిలో అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపడితే కఠినంగా వ్యవహరించి అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తామని రాజేంద్రనగర్ డిప్యూటీ కమిషనర్ సురేందర్ రెడ్డి హెచ్చరించారు.
రంగారెడ్డి జిల్లా అత్తాపూర్లో జీహెచ్ఎంసీ అధికారులు కొరడా జూలిపించారు. అంబియన్స్ ఫోర్ట్లో అనుమతులు లేని నిర్మాణాలను కూల్చివేశారు. అదనపు అంతస్తులు సెట్ బ్యాక్ పాటించకుండా అనుమతులు లేని నిర్మాణాలను భారీ పోలీస్ బందోబస్తు మధ్య జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు కూల్చివేస్తున్నారు. సర్కిల్ పరిధిలో అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపడితే కఠినంగా వ్యవహరించి అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తామని రాజేంద్రనగర్ డిప్యూటీ కమిషనర్ సురేందర్ రెడ్డి హెచ్చరించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, రంగారెడ్డి జిల్లా అత్తాపూర్లో జీహెచ్ఎంసీ అధికారులు కొరడా జూలిపించినట్టుగా తెలుస్తోంది. అనుమతులు లేని నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. వారికి ముందస్తు నోటీసులు ఏమైనా ఇచ్చారా? డీటెయిల్స్ ఏంటి? రైట్, ఇక మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, రంగారెడ్డి జిల్లా అత్తాపూర్లో అనుమతులు లేని నిర్మాణాలను అయితే అధికారులు కూల్చివేస్తున్నారు. వారికి ముందస్తు నోటీసులు ఏమైనా ఇచ్చారా? వారు ఏమని చెప్తున్నారు? డీటెయిల్స్ ఏంటి?
మొత్తానికి చూస్తే అత్తాపూర్ అంబియన్స్ పోర్ట్ లో యొక్క అనుమతులు లేకుండా నిర్మాణాలపై జిహెచ్ఎంసీ అధికారులు కూడా కొరడా జులిపిస్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఐదు అంతస్తులు సెట్ బ్యాక్ పాటించకుండా అనుమతులు లేని నిర్మాణాన్ని కూడా భారీ పోలీస్ బందోబస్తు నేపథ్యంలో జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు కూడా పూర్తిగా కూల్చివేస్తున్నారు. అంతేకాకుండా సర్కిల్ పరిధిలో ఉన్న అనుమతులు లేకుండా ఉండే చేపడితే మాత్రం కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి కూడా అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తామని చెప్పి కూడా రాజేంద్ర నగర్ డిప్యూటీ కమిషనర్ సురేందర్ రెడ్డి కూడా హెచ్చరించారు. అయితే ఈ నేపథ్యంలో చూస్తే మాత్రం చాలా చోట్ల ఇలాంటి యొక్క అక్రమ నిర్మాణాలు ఐదు అంతస్తులకు పైగా కూడా నిర్మిస్తున్నారు. ఎక్కడ కూడా అనుమతులు మాత్రం తీసుకోవటం లేదు. అంతేకాకుండా అనుమతులు తీసుకున్నా కూడా దీనికి సంబంధించి పూర్తిగా సెట్ బ్యాక్ అవ్వకుండా ఈ యొక్క ఐదు అంతస్తుల భవనాలు కూడా కూల్చివేస్తున్నారు. దీనివల్ల దీనికి సంబంధించి అనుమతులు లేకుండా కూ ఆ భవనాలు నిర్మించొద్దని చెప్పి కూడా చాలా రోజుల నుంచి కూడా జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అయినా కూడా ఈ యొక్క హెచ్చరికలు వీటిని అన్నిటిని కూడా పాటించకుండా పూర్తిగా దీనికి సంబంధించి కూల్చివేతలు కూడా కూల్చివేస్తారు. కాబట్టి దీనికి సంబంధించి ఎవరైనా ఇకపైన అయినా సరే ఈ యొక్క అక్రమ నిర్మాణాలు కూల్చివే కడితే మాత్రం తాము ఊరుకునేది లేదు. ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ ఉన్నంత వరకు మాత్రమే ఈ యొక్క భవనాన్ని నిర్మించాలి. అంతేకాకుండా ఎక్కువ నిర్మిస్తే మాత్రం తాము కూల్చివేస్తామని చెప్పి కూడా ప్రధానంగా దీనికి సంబంధించి జిహెచ్ఎంసీ అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. దీంతో టౌన్ ప్లానింగ్ అధికారులు కూడా కూల్చివేసిన నేపథ్యంలో పరిస్థితి మాత్రం చాలా ఉద్రిక్తంగా ఉంది. ఎందుకంటే పోలీసుల భారీ బందోబస్తు నేపథ్యంలో ఈ యొక్క అక్రమ నిర్మాణాన్ని కూడా కూల్చివేస్తున్నారు.
Right Pavan, thank you. Breaking news చూస్తున్నాం. తిరుపతిలో మరోసారి బాంబు బెదిరింపులు కలకలం రేపాయి. హోటల్ రాజ్ పార్కుకు మరోసారి బాంబు బెదిరింపు మెయిల్ వచ్చింది. ఆర్డీఎక్స్ తో పేల్ చేస్తామని వచ్చిన మెయిల్ నగరంలో తీవ్ర కలకలం రేపాయి. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు హోటల్ వద్దకు చేరుకుని తనిఖీలు చేశారు. డాగ్ స్క్వాడ్ ను కూడా రంగంలోకి దించారు. ప్రతి మూలను జాగ్రత్తగా పరిశీలిస్తూ ఎలాంటి ప్రమాదం లేకుండా ప్రజలను భద్రతగా ఉంచే ప్రయత్నం చేశారు. ఈ ఘటన అలిపిరి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఎస్ఐ అజిత ఆధ్వర్యంలో బాంబు స్క్వాడ్ ముమ్మర తనిఖీలు చేపట్టింది. హోటల్ సిబ్బంది, అక్కడి అతిథులు భయాందోళనకు గురయ్యారు.
తిరుపతిలో మరోసారి బాంబు బెదిరింపులు కలకలం రేపాయి. హోటల్ రాజ్ పార్కుకు మరోసారి బాంబు బెదిరింపు మెయిల్ వచ్చింది. ఆర్డీఎక్స్ తో పేల్ చేస్తామని వచ్చిన మెయిల్ నగరంలో తీవ్ర కలకలం రేపాయి. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు హోటల్ వద్దకు చేరుకుని తనిఖీలు చేశారు. డాగ్ స్క్వాడ్ ను కూడా రంగంలోకి దించారు. ప్రతి మూలన జాగ్రత్తగా పరిశీలిస్తూ ఎలాంటి ప్రమాదం లేకుండా ప్రజలను భద్రతగా ఉంచే ప్రయత్నం చేశారు. ఈ ఘటన అలిపిరి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఎస్ఐ అజిత ఆధ్వర్యంలో బాంబు స్క్వాడ్ ముమ్మర తనిఖీలు చేపట్టింది. హోటల్ సిబ్బంది, అక్కడి అతిథులు భయాందోళనకు గురయ్యారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు. నారాయణ రెడ్డి, తిరుపతిలో బాంబు బెదిరింపు మెయిల్ కి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ తెలిసాయా? పోలీసులు ఏం చెప్తున్నారు?
ఎస్ దీపిక, ఆధ్యాత్మిక నగరమైన తిరుపతికి గత కొద్ది రోజులుగా ఈ యొక్క కొంతమంది దుండగుల నుంచి ఒక బాంబు బెదిరింపు మెయిల్స్ రావడం పరిపాటి అయింది. గతంలో కూడా పలుమార్లు ఇలాంటి సంఘటనలు జరిగిన పరిస్థితి ఉంది. దీంతో అంటే గత కొద్ది రోజుల తర్వాత ఈ యొక్క సంఘటన జరగడంతో తిరుపతిలోని పోలీసులు ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు. తిరుపతిలో యొక్క మరోసారి బాంబు బెదిరింపు అధికారులను పరుగులు పెట్టించింది. దీంతో ఆ యొక్క ఏదైతే తిరుపతిలోని తిరుమల ఎయిర్ బైపాస్ రోడ్ లో ఉన్న కపిల్ తీర్థానికి సమీపంలో ఉన్న ఒక రాజ్ పార్క్ హోటల్ ను, అదేవిధంగా పాయ్ వైస్రాయ్ హోటల్ కూడా ఈ యొక్క బెదిరింపు బాంబు సంబంధించిన మెయిల్స్ ను పంపించినట్టు కూడా ఆ యాజమాన్యం తరఫున, అంటే హోటల్ యాజమాన్యం తరఫున పోలీసులకు సమాచారం అందింది. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని అక్కడ ఉన్న ఏదైతే డాగ్ స్క్వాడ్, అంటే బాంబు స్క్వాడ్, అదేవిధంగా క్రూజ్ టీమ్ కూడా అక్కడికి చేరుకున్నారు. అంటే ఏదైనా ఆ మెయిల్స్ కి సంబంధించిన ఆ యొక్క సమాచారం ఏముందో దాన్ని కూడా పూర్తిగా పరిశీలించారు. అయితే దీనికి సంబంధించి హోటల్లో కూడా క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. ఏదైనా అనుమానితులు ఎవరైనా ఉన్నారా అనే అంశం కూడా పూర్తిగా పరిశీలించారు. అక్కడ ఉన్న ఆ బస చేయడానికి వచ్చిన వారిని కూడా క్షుణ్ణంగా వారి యొక్క ఆధార్ కార్డును, అదేవిధంగా వారి యొక్క ఫోన్ నెంబర్లు అవన్నీ కూడా తీసుకోవడం కూడా జరిగింది. అంటే పూర్తిగా దీనికి సంబంధించి గతంలో కూడా ఇలాంటి సంఘటనలు పలుమార్లు పోలీసుల్ని కొంత ఆ ఇబ్బందులు గురి చేసినప్పటికీ, అంటే జిల్లా కలెక్టరేట్ కార్యాలయంతో పాటు అదేవిధంగా ఆ ఏదైతే అగ్రికల్చర్ కాలేజీ, అదేవిధంగా కొన్ని దేవాలయాలకు కూడా యొక్క బాంబు బెదిరింపులు రావడం జరిగింది. గతంలో కూడా అంటే అక్టోబర్ ఆరో తేదీన ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే chandrababu నాయుడు యొక్క తిరుపతి పర్యటన నేపథ్యంలో కూడా ఇలాంటి ఆ బాంబు బెదిరింపు మెయిల్స్ రావడం జరిగింది. అంటే ఆర్టీఎక్స్ పెట్టాము అని చెప్పి కూడా వాళ్ళు హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితిలో ఒకసారిగా అప్రమత్తమైన పోలీసులు ఒక అంటే తిరుపతి నగరాన్ని పూర్తిగా జల్లెడ పట్టి ఎవరైనా అనుమానితులు ఉంటే వారిని కూడా అదుపులోకి తీసుకుని వారిని పూర్తిగా విచారిస్తున్నారు. అయితే ఈ యొక్క బాంబు బెదిరింపు మెయిల్స్ పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ అంటే ఇప్పటి వరకు ఈ ఈ యొక్క సంబంధించిన బెదిరింపు మెయిల్ కాల్ సంబంధించి ఎలాంటి భయాందోళనకు గురవలసిన పని లేదని చెప్పి కూడా ఒక తిరుపతి జిల్లా పోలీసులు కూడా చెప్పడం జరిగింది. Deepika.
Right Narayana, thank you.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏర్పాటు చేసిన doctor Manmohan Singh earth science యూనివర్సిటీని రేపు cmrevanth reddy ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలోనే సీఎం పర్యటన ఏర్పాట్లను జిల్లా అధికారులు చేస్తున్నారు. సీఎం రేవంత్ పర్యటనపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నవీన్ అందిస్తారు.
గిరిజన జిల్లాగా ఏర్పడినటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మరో మైలురాయి పడనుంది. ఎందుకంటే దేశంలోనే ఉన్న లేనటువంటి ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీకి సంబంధించి రేపు రేవంత్ రెడ్డి cmrevanth reddy చేతుల మీదుగా అయితే యూనివర్సిటీ ప్రారంభోత్సవానికి ఏర్పాట్లన్నీ కూడా నడుస్తు నడుస్తున్నట్టుగా చూడవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి ఖనిజ సంపదను దృష్టిలో ఉంచుకొని ఇక్కడ ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో యూనివర్సిటీని ఏర్పాటు చేయాలంటూ కూడా ఇటు మంత్రులు, జిల్లా మంత్రులు చేసినటువంటి ప్రయత్నాలకు రేవంత్ రెడ్డి అంటే ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదం తెలపడంతో ఈ యొక్క యూనివర్సిటీ అయితే అడుగులు పడినట్లుగా కూడా చూడవచ్చు. ఈ యూనివర్సిటీకి సంబంధించి ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా కూడా ఖనిజ సంపద ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఇక్కడే అనువైన ప్రాంతంగా అది చూసుకొని ఇక్కడైతే ఏర్పాటు చేసినట్టుగా కూడా చూడవచ్చు. దీనికి సంబంధించి ఏదైతే గత జూలైలోనే cmrevanth reddy చేతుల మీదుగా ఓపెన్ కావాల్సినటువంటి యూనివర్సిటీ అంటే వాయిదాలు పడుకుంటూ ఇప్పుడు ఎట్టకేలకైతే ప్రారంభమవుతున్నట్లుగా కూడా చూడవచ్చు. దీనికి సంబంధించి ఇప్పటికే సమీక్ష సమావేశాలు అయితే అంటే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నిర్వహించినట్టుగా కూడా చూడవచ్చు. దీనికి ఏర్పాట్లు కూడా పరిశీలించినట్టుగా కూడా చూడవచ్చు. అయితే దీనికి సంబంధించి ఏదైతే రేపు ఉదయం ఈ యొక్క earth earth science Manmohan Singh earth earth sciences యూనివర్సిటీకి సంబంధించి రేపు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఇటు జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ కావచ్చు, జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ వీరైతే ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా పర్యవేక్షిస్తున్న పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా ఇటు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు కూడా ఈ యొక్క ఏర్పాట్లను అయితే సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇదిగా యూనివర్సిటీ పరంగా చూసుకుంటే ఏదైతే యూనివర్సిటీ ప్రారంభానికి సంబంధించి ఇప్పటికి ఎనభై మంది అయితే మొత్తంగా అరవై మంది విద్యార్థులు అయితే ఇప్పటికి చదువుతున్నట్లుగా కూడా చూడవచ్చు. వివిధ అంటే వివిధ సంబంధించినటువంటి కోర్సుల్లో అయితే ఒక అరవై మంది విద్యార్థులు చదువుతున్న పరిస్థితి కూడా ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు రేపు రే రేవంత్ రెడ్డి ప్రా ప్రారంభించనున్న ఈ యూనివర్సిటీని ప్రారంభించనున్న నేపథ్యంలో మొత్తంగా నూట ఇరవై మంది అంటే విద్యార్థులు విద్యార్థినులు, అదేవిధంగా ఎనభై మంది విద్యార్థులు ఉండే విధంగా వసతి గృహాలు కావచ్చు, లేకపోతే ఆడిటోరియం రూములు కావచ్చు, లేకపోతే కాలేజీకి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా వీరు చేస్తున్న పరిస్థితి ఉంది. కాకపోతే ఏంటంటే ఇది గతంలో చూసుకుంటే యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అంటే మైన్స్గా ఉన్నటువంటి యూనివర్సిటీని తర్వాత ఒక ఇంజనీరింగ్ కాలేజీగా అయితే అది ఇక్కడ ఉన్నది. దీన్ని ఇప్పుడు ఈ యూనివర్సిటీ కాలేజ్ అంటే earth sciences university college university చేయడంతో పాత భవనాలని ఈ యొక్క యూనివర్సిటీకి ప్రస్తుతానికి వినియోగంలోకి అయితే తీసుకొచ్చిన పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా ఈ యొక్క యూనివర్సిటీకి సంబంధించినటువంటి బిల్డింగ్ను రేపు రేవంత్ రెడ్డి ప్రారంభించనుండొచ్చు. అంటే మనం విజువల్స్లో చూసుకోవచ్చు, ఏదైతే ఐడిఓసిలో ఉన్నటువంటి ఐడి ఐడిఓసి కార్యాలయంలో ఉన్నటువంటి అక్కడ హెలిప్యాడ్కి అయితే రేవంత్ రెడ్డి చేరుకుంటారు. అక్కడ నుంచి నేరుగా ఈ యొక్క యూనివర్సిటీ ప్రాంగణానికి వస్తారు. ఇక్కడ ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి దీనికి సంబంధించినటువంటి ఆ యొక్క బిల్డింగ్ని ప్రారంభిస్తారు. అనంతరం ఇక్కడ బహిరంగ సభలో కూడా ప్రసంగిస్తారు. అంటే దీనికి సంబంధించి ఏర్పాట్లన్నీ ఇప్పటికీ అధికారులందరూ కూడా పూర్తి చేసినట్లుగా కూడా చూడొచ్చు. అంటే ఈ ఏర్పాట్లకు సంబంధించి ఇటు జిల్లా అధికారులతో పాటు ఇటు మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలకు కావచ్చు, లేకపోతే ఇటు జితీష్ పార్టీలు కావచ్చు, లేకపోతే భద్రతా పరంగా ఇటు జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి రోహిత్ రాజు అన్నీ కూడా దగ్గర ఉండి పర్యవేక్షిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఏదేమైనప్పటికీ గతంలో అంటే మైనింగ్ యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ మైనింగ్స్గా ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దినటువంటి ఈ యొక్క ఈ యొక్క కాలేజ్ ఇప్పుడు మరల ఒక మెట్టు ఎక్కబోతుంది. ఎందుకంటే మన్మోహన్ సింగ్ ఎత్తు యూనివర్సిటీస్గా దేశంలోనే మొదటి యూనివర్సిటీ ఇక్కడ ప్రారంభించిన నేపథ్యంలో అనేక మంది విద్యార్థుల యొక్క అంటే వారి యొక్క భవిష్యత్తుకు నాంది వేయనున్న నేపథ్యంలో ఇటు విద్యార్థులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా మనం చూసుకుంటే ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో యూనివర్సిటీ లేదన్న కారణంతో అంటే లేదు అనే ఉద్దేశంతో ఇటు జిల్లా మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు ఈ యొక్క యూనివర్సిటీని ఏర్పాటు చేయడంలో కీలక భూమిక పోషించినట్లుగా కూడా చూడవచ్చు. దీనికి సంబంధించి ఈ యూనివర్సిటీ ప్రారంభం కావడంతో ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలైతే ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి ఒక యూనివర్సిటీ ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఇటు జిల్లా ప్రజలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. కెమెరామెన్ మధు మధుతో నవీన్, rajnews, భద్రాద్రి జిల్లా.
రైట్, ఇక chandrababu ఆదేశాల మేరకు ప్రతి నెల ఏదో ఒక నియోజకవర్గంలో పెన్షన్లు పంపిణీ చేయడం ఆనందంగా ఉందన్నారు హోంమంత్రి అనిత. విజయవాడలోని రామలింగేశ్వర నగర్లో జరిపిన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు అనిత. ఇప్పటి వరకు అరవై మూడు లక్షల యాభై ఏడు వేల మందికి పెన్షన్ పంపిణీ చేసినట్లు తెలిపారు.
అభివృద్ధికి ఎంత పెద్ద పీట వేస్తున్నామో సంక్షేమానికి కూడా అంతే పెద్ద పీట వేస్తూ ఈ రోజు రాష్ట్ర అభివృద్ధి పదంలో ముందుకెళ్లే కార్యక్రమంలోని ఒక పక్కన పనిచేస్తూనే సంక్షేమానికి కూడా అంతే పెద్ద పీట వేస్తూ ప్రతి ఒక్కరు పేదల కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్న ప్రతి పనికి కూడా ఎన్డీఏ కూటమి సభ్యులుగా మేమందరం కూడా వెనకాతలుండి ముందు ఆయనకు సపోర్టివ్గా ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు మన గద్దె రామ్మోహన్ రావు గారి కాన్స్టిట్యున్సీలో ఈ రోజు ఇక్కడికి వచ్చి ఈ పెన్షన్ కార్యక్రమాల్లో నేను పాల్పంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక సీనియర్ మోస్ట్ లీడర్, ఒక సీనియర్ మోస్ట్ నాయకుడు, ఐదు సార్లు ఎమ్మెల్యేగా నెగ్గి ఆ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడమే కాకుండా మాకులాంటి చాలా మందికి మార్గదర్శకంగా నిలిచే వ్యక్తి ఈరోజు. ఎందుకంటే చాలా మృదు స్వభావి, రాజకీయాలు ఉండేవాళ్ళు చాలా రఫ్గా ఉంటారు, అందులో విజయవాడలో ఉండేవాళ్ళు కొంచెం రఫ్గా ఉంటారు అనుకుంటాం. కానీ మా గద్దె రామ్మోహన్ రావు గారిని చూస్తే నాకు ఎప్పుడు అనిపిస్తుంటే ఇంత సాఫ్ట్గా కూడా రాజకీయాలు చేయొచ్చు, ఐదే సార్లు కాదు ఆరు సార్లు కూడా గెలవచ్చు, ఇలా కూడా ఉండి అని చెప్పి ఇలాంటి సీనియర్ల ద్వారా మేము నేర్చుకున్న చాలా సందర్భాన్ని నేను చూస్తున్నా.
ఇది మా కార్యకర్తలందరూ కూడా ఒక మోటివే. ఎందుకంటే ప్రతి నెల ఉదయాన్నే ఐదు గంటలకి ఆరు గంటలకు మొదలుపెట్టి అందరూ కూడా పెన్షన్లకు వెళ్తున్న సందర్భంలో హోమ్ మినిస్టర్ గారు వాళ్ళు ప్రత్యేకంగా మన నియోజకవర్గానికి ఇచ్చేసి, విజయవాడ తూర్పు నియోజకవర్గానికి ఇచ్చేసి కొన్ని పెన్షన్లు ఇచ్చి వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది. అందువల్ల ఇది ఒక మాకు మోటివేషన్. దాంతోపాటు కృష్ణానదికి రిటైనింగ్ వాల్ నిర్మించిన నారా chandrababu నాయుడు గారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, దానితో పాటు ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా గతంలో మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు నాలుగు వందల మీటర్లు వాటి అవసరాల కోసం గోడ నిర్మించడం జరిగింది. ఆ గోడ కూడా ఏడు ఎనిమిది తొమ్మిది లక్షల వరకు కూడా ఆ గోడ స్టాండ్ అవుతుంది, నీళ్లు లోనికి రాకుండా. పోయిన సంవత్సరం పన్నెండు లక్షల క్యూసిక్స్ వచ్చినప్పుడు ఆ రోజు నారా chandrababu నాయుడు గారు అర్ధరాత్రి కూడా మర్నాడు పగలు రెండు పర్యాలు వచ్చి పరిశీలించడం జరిగింది. ఆ రోజున అది పొర్లి, ఈ ఉన్న గోడ పొర్లి నీళ్లు వచ్చి చాలా కుటుంబాలకు ఇబ్బంది జరిగి ప్రభుత్వానికి కూడా చాలా నష్టం వచ్చింది. అందువల్ల దాన్ని కూడా పూర్తి చేయడానికి నారా chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు కార్పొరేషన్ వారు కోటి అరవై లక్షల రూపాయలు వెచ్చించి దాన్ని కూడా నిర్మాణం.